అమ్మవారి కోసము, మనము మనల్ని ఎప్పుడు రక్షించడానికి కోసము మనం ఎప్పుడు చేస్తున్నాం చండీ హోమం? ఒకటి శ్రావణ మాసంలో, రెండవది దసరా నవరాత్రుల్లో మాత్రం జరుగుతున్న చండీ హోమం. కాబట్టి ఈరోజు జరిగే చండీ హోమము చాలా విశేషమైనటువంటి. ఏమిటి అంటే ఈరోజు శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి మంగళవారము, నిన్న కృష్ణాష్టమి జరిగింది. నిన్న కృష్ణుడు జన్మించాడు, రాత్రి జన్మించాడా? పూజ చేశారా? ఆ కృష్ణుడు కృష్ణాష్టమి జరిగింది. ఈరోజు విశేషము నవమి, అష్టమి నవమితో కూడిన మంగళవారం అన్నమాట. చాలా విశేషమైనటువంటిది. సో కాబట్టి ఎప్పుడు యాక్చువల్లీ నిజంగా ప్రతి సంవత్సరము పౌర్ణమి రోజున చేస్తుంటాం ఈ చండీ హోమం, పౌర్ణమి రోజు చేస్తుంటాం. కాబట్టి కాకపోతే ఈరోజు విశేషం కాబట్టి ఈ రోజుని మార్చుకోవడం జరిగింది. అంటే కృష్ణాష్టమి తర్వాత మంగళవారము, నవమితో కూడిన మంగళవారము, మంచి శుభ నక్షత్రము, శుభయోగంలో ఉంది ఈరోజంతా విశేషమైనటువంటి పర్వదినం ఈరోజు. కాబట్టి ఈ పర్వదినాన్ని మనము చండీ హోమంతో పూర్తిగా ఆస్వాదించాలి. ఎలా పూర్తిగా అంటే మనకు భవిష్యత్తులో ఎటువంటి బాధలు రాకుండా ఉండడానికి, బాధలు అంటే వస్తుంటాయి, రాకుండా ఏమి ఉండవు, కాకపోతే వాటి యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి, అమ్మవారిని మనల్ని ఎప్పుడూ సంరక్షించడానికి చండీ హోమం చేస్తున్నాము. అందరు కూడాను శ్రీమాత్రే నమః ఈ యొక్క పదాన్ని మనసులో స్మరిస్తుండాలి. మీ పక్క వాళ్ళతో కూడా మాట్లాడరాదు, అయ్యో పక్కన ఏమైంది కూడా చూడరాదు. మన ధ్యాస ఎక్కడ ఉండాలి? ఆ మంత్రం పైన, గురుగారు చెప్పే మంత్రం పైన, అక్కడే రగిలే జ్వాల పైన, అమ్మవారి యొక్క స్వరూపం పైన, అమ్మవారి యొక్క మంత్రము ఆ జ్వాలలో కలిసి, ఆ వాయువులో కలిసి మనకు అమృతత్వాన్ని వహిస్తుంది. అమృతం ఎక్కడ వస్తుంది అంటే ఆ మంత్రము ఆ వాయువులో కలిసిన తర్వాత దాని యొక్క పవర్ అయితే ఉంటుంది కదా, అది మనము చెవులలో విని ఆ గాలి ద్వారా పీల్చిన తర్వాత మనకేమవుతుంది? శరీరము ఏమవుతుంది? శరీరానికి ఏమవుతుంది? మంచి చేకూరుతుంది. అసలు లాంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి అందరూ కూడాను మీ దూర సంచారాన్ని సైలెన్స్లో పెట్టండి, లేదా బంద్ చేసి పెట్టండి. మీరు ఉన్నంతసేపు ఈరోజు ఒక 3 గంటలు నాకు నేను భగవంతుడి దగ్గర ఉన్నానని చెప్పేసి కూర్చోండి, సరేనా? మీ ఫోన్లు బంద్ పెట్టేసేయండి. ఒక 2 గంటలు మీరు మీకోసం భగవంతు టైం కేటాయించండి. శ్రీమాత్రే నమః. రైట్. జగదంబ శుభాలిని మాతా కీ జై. మహారాజ్ మొట్టమొదటి గణపతి హోమం అవుతుంది, తర్వాత లక్ష్మీ గణపతి హోమము, తర్వాత నవగ్రహ హోమము, తర్వాత చండీ మూలమంత్ర హవనము, తర్వాత చండీ పారాయణ హోమం జరుగుతుంది. సరేనా? మంత్రులు కూడా మొట్టమొదటిగా శ్రీ గణేశాయ నమః అని ప్రార్థన చేస్తూ ఉండాలి. ఓం గణానాన్త్వా గణపతిం హవామహే, ప్రియానాన్త్వా ప్రియపతిం హవామహే, నిధీనాన్త్వా నిధిపతిం హవామసో మమ స్వాహా.
మహాలక్ష్మీదేవ్యై ఇమం భూగే ఫలనాగవల్లి దళధ్వజ సంయుతం సకుంకుమాక్షతఫలపుష్పైరభ్యర్చితం సఘృతం ఇమం నారికేలఖండఫలం మహావతిం సమర్పయామి నమః
స్వాహా.
ఓం భవానీ మాతా కీ జగదంబ విశ్వపాలిని మాతా జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే శివ రమ్యకపర్దిని శైలసుతే హర రమ్యకపర్దిని శైలసుతే. ఓం సాంగాజై సపరివారాజై సవాహనాజై సాయుధాజై సశక్తికాజై శ్రీ లక్ష్మీ బీజాధిష్టాత్రే శ్రీ మహాలక్ష్మీదేవ్యై ఇమం భూగీ ఫలనాగవల్లీ తరద్వ్యసయుతం ఇమం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. ఓం భవానీ మాతా కీ జై, జగదంబ విశ్వపాలిని మాతా కీ జై, చండీ పరాంబా మాత కీ జై.
సురమర్దిని
రమ్యకపర్దిని శైలసుతే శివ
రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
సాంగాజై సపరివారాజై సవాహనాజై సాయుధాజై సశక్తికాజై శ్రీ చతుర్థాధ్యాయ దేవతాజై శ్రీ రజతాచలశృంగాగ్రమధ్యస్థాజై శ్రీ మహాకాళీ దేవ్యై ఇమం మహావుతిం సమర్పయామి నమః స్వాహా. बोल भवानी माता की जय, जगदम्ब विश्वपालिनी माता की जय, श्री चंडी पराम्बा माता को बोल भवानी माता की जय, जगदम्ब विश्वपालिनी की जय। अम्ब परमेश्वरी अखिलांडेश्वरी शक्तिपालय मां ईश्वरी राजराजेश्वरी माता की जय, जगदम्ब विश्वपालिनी माता की जय। हर नमः पार्वती पतये हर हर देव। ललिते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते शिव रम्यकपर्दिनि शैलसुते हर रम्यकपर्दिनि शैलसुते। साङ्गाजे सपरिवाराजे सवाहनाजे सायुधाजे सशक्तिकाजे श्री।
अष्टमातृका श्री मुनिद्वीपनिवासिन्यै जगदम्बिकायै पराम्बिकायै पराभट्टारिकायै इमं भूगीवरनागवल्ली जलद्वय संयुतं सकुङ्कुमाक्षलबलपुष्पैरभ्यर्चितं सघृतम् इमं महाहुतिं समर्पयामि नमः स्वाहा। बोल भवानी माता की जय। जगदम्ब विश्वपालिनी महाचक्रे वराह रूपिणे नारायणे नमोऽस्तुते स्वाहा। किरीटिन महावज्रे सहस्रनयनोज्ज्वले वृत्र प्राणहरे चैन्द्रे नारायणे नमोऽस्तुते स्वाहा। शिवदूते सुरबृहदे महाबले घोररूपे महारावे नारायणे नमोऽस्तुते स्वाहा। दंष्ट्राकरालवदने शिरोमालाविभूषणे चामुण्डे मुण्डमथने नारायणे नमोऽस्तुते स्वाहा। लक्ष्मीलज्जे महाविद्ये श्रद्धे पुष्टिसुधे ध्रुवे महारात्रि महाविद्ये नारायणे नमोऽस्तुते स्वाहा। मेधे सरस्वती भूतिबाभ्रमितामसि नियते तुम नारायण नमोऽस्तुते स्वाहा। सर्वस्वरूपानाये सायुधाये सशक्तिकायै श्री बाला सर्वनारायणी देव्यै इमं भोगी भरणागवल्ली तरद्वजनम् इमं महाउदिं समर्पयामि नमः स्वाहा। ओम भवानी माता की जय। जगदम्ब विश्वपालिनी माता। बृहस्पति प्रसूतास्तानामुञ्चन्त्वगु हस स्वाहा। ॐ पूर्णाहुतिमुत्तमाञ्जुहोति सर्वं वै पूर्णाहुतिः सर्वमेवाप्नोति। अथो इयं वै पूर्णाहुतिः अस्यामेव प्रतितिष्ठति स्वाहा। ॐ देव दुर्गे स्मृता हरसि भीतिमशेषजन्तोः स्वस्थे स्मृता मतिमतीव शुभा दारिद्र्यदुःखभयहारिणि का त्वदन्या सर्वोपकारकरणाय सदार्द्रचित्ता। ॐ सर्वबाधा प्रशमनं त्रैलोक्यस्य एवमेव त्वया कार्यमस्मद्वैरिविनाशनो सर्वबाधा विनिर्मुक्तो धनधान्य मनुष्यो मत्प्रसादेन भविष्यति न संशयः। सर्वबाधासु घोरासु वेदनाभ्यर्थितोऽपि वा स्मरन् ममेतच्चरितं नरो मुच्येत सङ्कटात् स्वाहा। पूर्णाहुतिमुहूर्तः सुमुहूर्तोऽस्तु। एतत् सुमुहूर्तकाले सूर्यादीनां नवानां ग्रहाणाम् अत्यन्त अनुकूल्यता फलसिद्धिरस्तु।
जगदम्ब विश्वपालिनी माता की जय। भगवान की जय।
श्री दुर्गा माता की जय।
जगदम्ब विश्वपालिनी माता की जय। जगदम्ब विश्वपालिनी माता वसोर्धाराञ्जुहोति वसोर्मे धारा सदिति वा एषा हूयते घृतस्य वा तेन मेषा धारामुष्मिल्लोके बिन्वमानो वरिष्ठिताज्येन जुहोते जो वा चिन्ते जो वसोर्धारा तेजसेवास्मै तेजोवरुन्धे थो कामा वै वसोर्धारा कामानेवावरुन्धे जङ्कामये प्रप्राणानस्यान्नाद्यं वे। ॐ एका च मे तिस्रश्च मे पञ्च च मे सप्त च मे नव च मे 11 च मे 13 च मे 15 च मे 17 च मे 21 च मे 23 च मे 25 च मे 27 च मे 29 च मे एकत्रिगो चतुस्त्रिंशच्च मे चतस्रश्च मे अष्टौ च मे 12 च मे 16 च मे 20 च मे 24 च मे अष्टाविंशतिश्च मे द्वात्रिंशच्च मे षट्त्रिंशच्च मे चत्वारिंशच्च मे चतुश्चत्वारिंशच्च मे अष्टाचत्वारिंशच्च मे वाजश्च प्रभवश्च विष्णयश्चान्त्यायनश्चान्तश्च भुवनश्च भवनश्चाधिपतिश्च स्वाहा। भगवान की चंडी पराम्बा मात की, राजेश्वर भगवान की, श्री राजराजेश्वरी माता की, आंजनेय भगवान की, श्री गणपति भगवान की। हर नमः पार्वती पतये, हर हर महादेव।
जय देवी जय देवी जय महिषासुरमर्दिनी जय देवी जय देवी। कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं सदा वसन्तं हृदयारविन्दे भवानी सहितं नमामि। श्री महाकाली महालक्ष्मी महासरस्वती ललिता त्रिपुरसुंदरी पराभट्टारिका श्री दुर्गादेव्यै नमो नमः। दिव्यमंगल महानीराजनं समर्पयामि। जगदम्ब विश्वपालिनी माता की जय। बोल भवानी माता की जय। दुर्गा माता की जगदम्ब विश्वपालिनी माता की।